Hi friends, Bhaveshhanvika Infinity. ఇవాళ అయితే సాటర్డే అండి. పిల్లలైతే అలా బయటకైతే వెళ్దాం డాడీ అనేసి అన్నారనమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా డ్యూటీస్లో ఎక్కువ ఉంటారు కదా, అందుకని పిల్లలతో స్పెండ్ చేసే కానీ అలా బయటకైతే వెళ్ళామన్నమాట. పిల్లలైతే చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ వచ్చేసి మేము వెళ్తుంటే కొంచెం దారి మధ్యలో అయితే ఒక పాము అయితే వచ్చిందనమాట. అలాగైతే వెళ్ళి ఒక పానీపూరి తినేసేసి ఇంకా తర్వాత టీ అయితే తాగామన్నమాట. అలా ఫ్యామిలీతో జోక్స్ వేసుకుంటా వెళ్తుంటే నాకు కూడా చాలా హ్యాపీ అయితే అనిపించింది అనమాట.
ఎట్లుందిరా?
దీంతో పుష్ప పుష్ప స్టెప్ చేయాలా?
ఉంటుంది ఉంటుంది, కాలుతుంది.
కనపల్లే.
చూడు బుజ్జమ్మ, ఎంత పెద్దగా ఉంది స్వామి.
వెళ్ళిపోతుంది.
భయం లేదా డాడీకి?
నాకేం భయం, కొట్టేస్తుంది.
అలా ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చేసామన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా మీ పిల్లల్ని ఇలాగే తీసుకెళ్తారా? తీసుకెళ్ళేటట్లుంటే ఒక కామెంట్ అయితే చేయండి. Bye friends.